ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కాల్స్లో అడిగింది ఏంటంటే, మాకు ఈ మధ్యకాలంలో విపరీతమైన దిష్టి తగిలిందండి, దిష్టి పోవడానికి ఏదన్నా చెప్పండి, తేలికైన ఉపాయం చెప్పండి, ఈ ఉపాయం చేసుకుంటే కంపల్సరీగా పోవాలి, మేము చేసుకోగలిగేదే ఉండాలి అని చాలామంది మిత్రులు అడిగారు. ఈ ఉపాయం మీ అందరికీ కూడా చాలామందికి తెలిసిన ఉపాయమే, కానీ ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా చేస్తే పనిచేస్తుందో మీకు ఈరోజు నేను వివరిస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఎండుమిర్చి, తొడుముతో ఉన్న ఎండుమిర్చి, అలాగే నల్లటి ఆవాలు, అలాగే బొగ్గులు. కర్రబొగ్గు ఉంటుంది కదా, కర్రబొగ్గు లేకపోతే పిడక, అది మన గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా పిడక. ఎలా చేయాలంటే, ఇది మనం చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా దిష్టి తగులుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్నవారు ఒక్కొక్కసారి విపరీతమైన గొడవలు పడుతూ ఉంటారు. భార్యాభర్తలు కావచ్చు, అత్త కోడళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, సంబంధం లేని విషయాలకి గొడవలు పడుతూ ఉంటారు. అలాంటివి దేనివల్ల వస్తాయంటే దిష్టి తగలడం వల్ల వస్తాయి. దిష్టి తగిలిందని కూడా మనకు తెలియదు, కానీ దాని గురించి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. మనకు పూర్వంలో మన పెద్దలు చెప్తూ ఉండేవారు, నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని చెప్తూ ఉండేవారు. అందుకని ఖచ్చితంగా మనం రోజు మనకి ఈ విధానంలో ఉన్న విధంగా కనుక చేసుకోగలిగితే మన మీద ఉన్న దిష్టి దోషం అనేది తొలగిపోతుంది. దీనికి కావాల్సింది బొగ్గులు, ఆవాలు, మిర్చి. ఎలా చేయాలో చెప్తాను. చిన్నపిల్లలకైనా సరే పెద్దవారికైనా సరే ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది చేసే టైం కూడా రాత్రి టైంలో చేయాలి. పగలపూట అంటే సూర్యోదయం టైంలో, అంటే సూర్యుడు ఉదయించక ముందు చేసుకోవచ్చు. సూర్యోదయ టైంలో చేయకూడదు. సూర్యాస్తం అయిన తర్వాత చేసుకోవాలి, అంటే సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత చేసుకోవాలి. చేయాల్సింది ఏం లేదు, కొన్ని ఆవాలు ఎడమ చేత్తో తీసుకోండి, అలాగే ఒక ఎండుమిర్చి తీసుకోండి. మీరు ఎవరికైతే దిష్టి తగిలిందో వారికి, పిల్లలకైనా సరే పెద్దవారికైనా సరే, ఎడమ చేత్తో ఎడమ పక్క నుంచి తల చుట్టూత 3 సార్లు రౌండ్గా తిప్పండి. అలాగే కాళ్ళ దగ్గర నుంచి తల పై భాగం నుంచి కూడా 3 సార్లు తిప్పండి ఎడమ వైపు నుంచి. తిప్పిన తర్వాత ఈ బొగ్గులు ఉన్నాయి కదా, ఇది మీ ఇంట్లో స్టవ్ ఉంటే దాని మీద వేడి చేయండి. మీ బాల్కనీలో కానీ మీ ఇంట్లో మాత్రం ఈ ఆవాలు నేను మిర్చిని వేయమాకండి. మీ బాల్కనీలో బయట పక్కన అవకాశం ఉంటే అక్కడ ఒక మిర్చి, ఒక తుడి ఉన్న మిర్చి మాత్రం తీసుకోండి. ఆవాలు కొద్దిగా ఆవాలు తీసుకోండి. చక్కగా ఈ వేడి చేసి వాటి మీద వేయండి.
ఇది చేస్తున్నప్పుడు ఎవరూ కూడా, అంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులు నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు ఒక దగ్గర ఉండకూడదు. చేసేవారిని సపరేట్గా పక్కన కూర్చోబెట్టి చెయ్యాలి. అలా చేయటం వల్ల ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది మంగళవారం నాడు, ఆదివారం నాడు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంటే ఎలా అంటే ఓ మంగళవారం చేశారనుకోండి, మళ్ళీ ఆదివారం చేయండి, మళ్ళీ మంగళవారం చేయండి, మళ్ళీ ఆదివారం చేయండి. అలా 4 సార్లు 4 రోజులు చేయటం వల్ల ఖచ్చితంగా మీకు తగిలిన దిష్టి పోతుంది. మీ ఇంట్లో పెద్దవారు ఉంటే వారితో చేయించుకోండి, చిన్నపిల్లలతో మాత్రం తీయించుకోమాకండి. ఎందుకంటే పెద్దవారితోనే చేసుకోవాలి. భర్తకి భార్య చేయొచ్చు, భార్యకి భర్త చేయొచ్చు, అలాగే పిల్లలకి తండ్రి చేయొచ్చు, తల్లి కూడా చేయొచ్చు. కొంతమందికి లేనిపోయిన అనుమానాలు వస్తూ ఉంటాయి. కొంత చేయకూడదేమో కదండి అని అడుగుతూ ఉంటారు. అనుమానాలు పక్క పెట్టండి. శాస్త్రంలో ఉన్నది మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఏదైతే బొగ్గులు మనం వేడి చేసాం కదా, ఈ మిర్చిను అలాగే ఆవాలు వేసాం కదా, వీటిని మిగిలిపోయిన వాటిని ఏం చేయాలి అనుమానం వస్తుంది. చక్కగా డస్ట్బిన్లో పడేయండి. డస్ట్బిన్లో పడేసి ఉదయాన్నే పక్కనే ఏమైనా డస్ట్లో పడేయండి. ఇలా చేస్తూ ఉంటే, లేదనుకోండి మనకి దగ్గర డ్రైనేజ్ అని ఉందనుకోండి ఎక్కడన్నా, అందుట్లో పారేయండి. ఇలా చేయటం వల్ల మనకు తగిలే దిష్టి తగ్గిపోతుంది. అలాగే మానసిక స్థితి మెరుగుపడుతుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, మన ఇంట్లో మంచి వాతావరణం ఏర్పడుతుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.